Hi everyone. So ఈ క్లాస్లో మనం ఏం చేద్దామంటే రోమన్ నెంబర్స్ పైన బార్ ఉంటే అటువంటి రోమన్ నెంబర్స్ సంబంధించి హిందూ అరబిక్ నెంబర్స్ అనేవి ఎలా రాయాలి ఏంటి దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఒకసారి బోర్డుకి వస్తుంది. సో ఈ బోర్డు మీద మనకి 3 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాగే ఈచ్ ప్రాబ్లంలో కూడా మనకి ఒక రోమన్ నెంబర్ ఉంది. సో ఇది ఒక రోమన్ నెంబర్, అలాగే this is another Roman number, అలాగే ఇది ఒక రోమన్ నెంబర్. సో 3 ప్రాబ్లమ్స్లో కూడా మనకి 3 రోమన్ నెంబర్స్ ఉన్నాయి. అలాగే ఈ 3 రోమన్ నెంబర్స్ మనం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తుంది. కేర్ఫుల్గా అబ్జర్వ్ చేస్తే ప్రతి రోమన్ నెంబర్ పైన ఒక స్లీపింగ్ లైన్ ఉంది. సో దీన్ని మనం జనరల్గా ఏమని చెప్పి పిలుస్తామంటే స్లీపింగ్ లైన్ అనొచ్చు, లేదు అంటే హారిజెంటల్ లైన్ అనొచ్చు. సో ఈ రోమన్ నెంబర్ పైన మనకి ఒక స్లీపింగ్ లైన్ ఉంది, అలాగే ఈ రోమన్ నెంబర్ పైన మనకి ఒక స్లీపింగ్ లైన్ ఉంది, అలాగే ఈ రోమన్ నెంబర్ పైన కూడా మనకి ఒక స్లీపింగ్ లైన్ ఉంది. సో ఈ స్లీపింగ్ లైన్స్ మనం maths పాయింట్ ఆఫ్ ఏమని చెప్పి పిలుస్తామంటే బార్ అంటాం. ఏంటండి, మనకి రోమన్ నెంబర్స్ పైన ఏవైతే లైన్స్ కనబడుతున్నాయో, ఏవైతే స్లీపింగ్ లైన్స్ కనబడుతాయో, ఏవైతే హారిజెంటల్ లైన్స్ కనబడతాయో, సో వాటిని మనం maths పాయింట్ ఆఫ్ ఏమని చెప్పి పిలుస్తామంటే బార్ అంటాము. సో బార్ అంటే ఈ విధంగా మీకు స్లీపింగ్ లైన్ కనబడుతుంది. సో ఈ విధంగా రోమన్ నెంబర్స్ పైన బార్ ఉంటే అటువంటి రోమన్ నెంబర్స్ సంబంధించి హిందూ అరబిక్ నెంబర్స్ అని ఎలా రాయాలంటే చూడండి, ఫస్ట్ ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. చూడండి, ఈ ప్రాబ్లంలో మనకి రోమన్ నెంబర్ ఉంది, అలాగే రోమన్ నెంబర్ పైన బార్ ఉంది. సో ఈ విధంగా ఉంటే ఫస్ట్లీ మనం ఏం చేయాలంటే బార్ ఎంతవరకు అయితే ఉందో చూడండి, బార్ ఎంతవరకు అయితే ఉందో ఆ రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ రాయాలి. సో బార్ ఎంతవరకు ఉంది, ఐవి ఉంది కదా. సో ఐవి అనే రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ ఎంత చెప్పాలి. ఐవి అనే రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ అంతా very good 4. So first step అర్థమైంది కదా. సో ఫస్ట్ స్టెప్ ఏంటి, మీకు ఎప్పుడైతే రోమన్ నెంబర్స్ పైన బార్ ఉంటుందో ఫస్ట్ మనం ఏం చేయాలి, బార్ ఎంతవరకు అయితే ఉందో ఆ రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ రాయాలి. ఎస్, ఇక్కడ బార్ నాకు చూడండి ఐవి వరకు ఉంది. సో ఐవి అనే రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ ఎంత, 4. నెక్స్ట్ ఏం చేయాలనుకున్నాండి, ఇక్కడ బార్ అంటే మీనింగ్ ఏమీ లేదండి. సో నీకు ఎప్పుడైతే బార్ ఉందో నువ్వు ఏదైతే ఇక్కడ హిందూ అరబిక్ నెంబర్ రాసావో దాన్ని సింపుల్గా 1000తో మల్టిప్లై చేయాలి. సో 4 into 1000 4000. So మనకి ఐవి బార్ అంటే ఆ రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ ఎంత అండి, 4000. అర్థమైంది, అర్థం కదా. ఓకే, సెకండ్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. చూడండి, ఈ సెకండ్ ప్రాబ్లంలో కూడా మనకి రోమన్ నెంబర్ ఉంది, అలాగే ఆ రోమన్ నెంబర్కి సంబంధించి చూడండి బార్ ఉంది. మీకు ఏం చెప్పాను, రోమన్ నెంబర్స్ పైన ఒకవేళ బార్ ఉంటే ఫస్ట్ స్టెప్ ఏంటి, బార్ ఎంతవరకు అయితే ఉందో ఆ రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ అయింది. సో బార్ ఎంతవరకు ఉంది, XII అంటే ఏంటి, XII అంటే దానికి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ అని చెప్పాలి. Yes, very good, 12. So తర్వాత స్టెప్ ఏంటి, సో బార్ అంటే మీనింగ్ ఏంటి, ఇక్కడ నువ్వు ఏదైతే హిందూ అరబిక్ నెంబర్ రాసావో దాన్ని 1000తో మల్టిప్లై చేయాలి. Yes, into 1000. So 12 into 1000 12,000.
సో XII bar అంటే ఆ రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ వాల్యూ ఎంత అంటే 12,000. అర్థమైందా? అర్థం కాలేదు. ఓకే, థర్డ్ ప్రాబ్లం. ఈ థర్డ్ ప్రాబ్లం అనేది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా important. So please keep the stars పెట్టుకుని చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే చూడండి, ఫస్ట్ ప్రాబ్లం ఒకసారి అబ్జర్వ్ చేయరా. ఫస్ట్ ప్రాబ్లంలో మనకి రోమన్ నెంబర్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు బార్ ఉంది, క్లియర్. అలాగే సెకండ్ ప్రాబ్లంలో రోమన్ నెంబర్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా మనకి బార్ ఉంది. కానీ థర్డ్ ప్రాబ్లంలో మనకి అలా లేదు, అవునా కదా? చూడండి, మనకి థర్డ్ ప్రాబ్లంలో I V V ఉంది, కానీ మనకి బార్ అనేది ఓన్లీ ఐవి దాకా మాత్రమే ఉంది. సో అందుకే ఈ ప్రాబ్లం చాలా చాలా ఇంపార్టెంట్. సేమ్ ఫస్ట్ టూ ప్రాబ్లమ్స్ మనం ఎలాగైతే చేసామో థర్డ్ ప్రాబ్లం కూడా మనం అదే విధంగా చేయాలి. ఫస్ట్ స్టెప్ ఏంటి, మనకి ఏదైనా రోమన్ నెంబర్కి సంబంధించి జాగ్రత్త చూడండి, మనకి ఏదైనా రోమన్ నెంబర్కి సంబంధించి బార్ ఉంటే ఫస్ట్ స్టెప్ ఏంటి, వెరీ గుడ్. సో బార్ అనేది ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మనకి ఏదైతే రోమన్ నెంబర్ ఉందో ఆ రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ రాయాలి. సో ఇక్కడ నాకు బార్ అనేది ఓన్లీ ఐవి మాత్రమే ఉంది, ఐవి. సో ఐవి అనే రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ ఎంత, వెరీ గుడ్, 4. తర్వాత ఏం చేయాలి, మనం ఎప్పుడైతే బార్కు సంబంధించి వాల్యూ రాస్తామో బార్ కింద ఉన్న రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ ఎప్పుడైతే రాస్తామో తర్వాత ఏం చేయాలి, బార్ అంటే మీనింగ్ ఏంటి, ఇంటూ 1000. ఎస్, ఇక్కడ ఏదైతే హిందూ అరబిక్ నెంబర్ రాసామో దాన్ని మనం ఇంటూ 1000 చేయాలి, into 1000. So 4 into 1000 4000. Sum అయిపోలేదండి, సమ్ అయిపోలేదు. మనం ఓన్లీ ఏం చేసాం, ఓన్లీ ఐవి బార్కి సంబంధించి మాత్రం వాల్యూ రాసాం, క్లియర్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వి ఉంది. సో వి పైన బార్ ఉందా లేదా చూసి చెప్పండి, వి పైన బార్ ఉందా లేదా, లేదు కదా. సో లేదు కాబట్టి దాన్ని మనం ఇంటూ 1000 చేయాల్సిన అవసరం లేదు. బార్ ఉంటేనే, ఇక్కడ మనకి ఐవి పైన బార్ ఉంది కాబట్టి హిందూ అరబిక్ నెంబర్ మనం 1000తో మల్టిప్లై చేసాం. అలాగే XII పైన కంప్లీట్ గా బార్ ఉంది కాబట్టి ఆ 12 మనం 1000తో మల్టిప్లై చేసాం. బార్ ఉంటేనే 1000తో మల్టిప్లై చేయాలి. ఇక్కడ చూడండి, ఓన్లీ ఐవి పైన మాత్రం బార్ ఉంది కాబట్టి అందుకే ఐవికి సంబంధించి ఏం చేశాను, హిందూ అరబిక్ నెంబర్ రాశాను. నెక్స్ట్ ఏం చేశాను, ఇంటూ 1000 చేశాను, అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వి ఉంది, వి పైన బార్ లేదు కాబట్టి సో నార్మల్గా మనం వి అంటే రోమన్ నెంబర్ సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ ఏం రాస్తాం అదే రాయండి. సో వి అంటే ఎంతండి, వి మీన్స్ 5. ఇక్కడేమో 4000, ఇక్కడేమో 5. సో ఆన్సర్ ఎంతండి, 4005, 4005. సో ఈ విధంగా మీకు ఏదైనా రోమన్ నెంబర్ సంబంధించి ఒకవేళ బార్ ఉంటే అటువంటి రోమన్ నెంబర్ సంబంధించి ఈ విధంగా హిందూ అరబిక్ నెంబర్స్ అనేవి రాయాలి. సో ఈ క్లాస్లో మనం నేర్చుకున్న బేసిక్ పాయింట్ ఏంటి, ఒకవేళ రోమన్ నెంబర్ పైన బార్ ఉంటే ఆ బార్ ఎంతవరకు అయితే ఉందో ఫస్ట్ అండి, ఆ బార్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మీరు ఏం చేయాలి, ఆ రోమన్ నెంబర్కి సంబంధించి హిందూ అరబిక్ నెంబర్ అని రాసేయాలి. రాసేసిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి, ఎస్ వెరీ గుడ్, బార్ అంటే ఇది గుర్తుపెట్టుకోండి, Bar is nothing but, so bar అంటే ఏంటి? ఇంటూ 1000 చెయ్యాలి, especially in Roman numbers. So Roman numbers పైన బార్ అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి. సో బార్ అంటే సార్ ఏం చెప్పారు? ఆ వాల్యూని, ఏ వాల్యూని, హిందూ అరబిక్ నెంబర్ మనం ఏదైతే రాస్తామో దాన్ని మాత్రమే ఇంటూ 1000 చేయాలి. సో థర్డ్ ప్రాబ్లం చాలా చాలా ఇంపార్టెంట్, అర్థమైందా? మనకి థర్డ్ ప్రాబ్లంలో బార్ అనేది ఫుల్గా లేదు, ఓన్లీ ఐవి వరకు మాత్రమే ఉంది. సో అందుకే ఐవి వరకు వాల్యూ ఏదైతే ఉందో దాన్ని రాసి తర్వాత ఏం చేశాను? సో బార్ ఉంది కదా ఐవి పైన, సో ఆ బార్ అంటే ఎంత? 1000. ఆ 1000 రాశాను. కానీ ఇక్కడ వి అనేది మనకి సెపరేట్గా ఉంది, సో బార్తో లేదు. సో బార్ ఉంటేనే 1000తో మల్టిప్లై చేయండి, లేదంటే లేదు. సో బార్ వి పైన బార్ లేదు కాబట్టి ఆ వి వాల్యూ ఎంత? 5. సో ఇందాక వచ్చిన వాల్యూ 4000, ఇప్పుడు వచ్చిన వాల్యూ ఎంత? 5. సో రెండు కలిపి ఎంత? 4005. సో ఇదండి కాన్సెప్ట్. సో ఇక్కడ నుంచి మనం ఏం చేద్దామంటే డైలీ ఒక కాన్సెప్ట్ నేర్చుకుందాం. So today first concept. So ప్రతిరోజు కూడా maths సంబంధించి ఎలా మనం కాన్సెప్ట్ చెప్పుకుందాం. సో రేపు క్లాస్ ఏంటి? కాన్సెప్ట్. సో ఇదండి ఈరోజు క్లాస్. ఈరోజు క్లాస్ అందరికీ అర్థం చెప్పి అనుకుంటున్నాను. Thank you so much and bye.